పార్వతీ పరమేశ్వర పుత్రుడైనటువంటి ఆ గణపతి సర్వకాలముల యందు కాశీపట్టణాన్ని రక్షించేటటువంటి వారిలో ఆయన ఒకరు. ఆయన ఒక్క కాశీలోనే పంచక్రోశ విస్తీర్ణమైనటువంటి కాశీ చుట్టూ యాభై ఆరు మంది గణపతుల రూపంలో ఉంటారు అని ప్రశస్తి. అటువంటి గణపతికి ఒక్క కాశీపట్టణంలో మాత్రం డుంఠి గణపతి అని పేరు. ఇంకెక్కడ కూడా ఇలా డుంఠి గణపతి అన్న పేరు లేదు. అథవా దక్షిణ దేశంలో క్షిప్ర గణపతి అని ఉంది. సరే, ఇతర గణపతి స్వరూపాలు శ్రీకాళహస్తి క్షేత్రం వంటి క్షేత్రాల్లో చాలా గణపతి స్వరూపాలు కనపడతాయి. కానీ డుంఠి గణపతి అన్న పేరు ఇంకెక్కడా కనపడదు, ఒక్క కాశీపట్టణంలోనే కనపడుతుంది. అలా కనపడడానికి ఒక ప్రత్యేకమైన కారణం చెప్తారు. ఇక్కడ ఒకానొక సమయంలో ఒక ఆశ్చర్యకరమైనటువంటి సందర్భం జరిగింది. దివోదాసు అని ఒక రాజు, ఆయన్ని పట్టాభిషిక్తుణ్ణి చేయవలసి వచ్చింది బ్రహ్మగారు. కారణమేమి అంటే, అప్పుడు చాలా కాలం పాటు అనావృష్టి ఏర్పడింది, ధర్మలోపం కలిగింది. అనావృష్టి కలిగితే నీరుండదు, నీరు లేకపోతే అర్ఘ్యప్రదానం చేయడం కూడా కుదరదు. కాబట్టి సంధ్యావందనమే ఉండదు. ఏ యజ్ఞయాగాది క్రతువులు చేసేవాడెవరు కరువులు? యజ్ఞయాగాది క్రతువులు లేవు. ఆ క్రతువులు లేకపోవడం చేత దేవతలకి ఆహారం లేదు. పరమేశ్వరుని యొక్క సృష్టి నిర్మాణంలో ఇదొక గొప్ప వ్యవస్థ. మనుష్యుడు దేవతల వలన ప్రయోజనాన్ని పొందుతాడు. పొంది ఆ దేవతలకి కావలసినటువంటి ఆహారాన్ని సమకూర్చవలసినటువంటి కర్తవ్యం మనుష్యుని మీదే ఉంటుంది. దానికి వేదాన్ని ప్రమాణంగా స్వీకరించి యజ్ఞయాగాది క్రతువులు నిర్వహిస్తారు. నిర్వహించి ఆ యజ్ఞము లేదా యాగము అందులో ఉండేటటువంటి అగ్నిహోత్రము ద్వారా హవిస్సునిచ్చి దేవతలకి పంపుతారు. దేవతలు ఆ ఆహారం తీసుకుని వాళ్ళు అనుగ్రహిస్తారు మనుష్యకోటిని. లోకా సమస్తా సుఖినో భవంతు అన్నప్పుడు జరగవలసింది ఏమిటి? ఏ కాలమునందు వర్షం పడాలో ఆ కాలమునందు వర్షం పడాలి. ఏ కాలమునందు వర్షం పడకూడదో ఆ కాలమునందు పడకుండా ఉండాలి. అతివృష్టి ఉండకూడదు, అనావృష్టి ఉండకూడదు. నెలకి మూడు వానలతో చక్కగా సస్యశ్యామలంగా ఉండాలి. అలా ఉండాలి అంటే ప్రజల్ని ధర్మ మార్గమునందు నడిపించగలిగినటువంటి వాడై ఉండాలి ప్రభు. ధర్మము అన్న మాటకు అర్థం ధ్రియతేవా జనైరితి ధర్మం. ఏది పట్టుకోబడుతుందో దాన్ని ధర్మము అంటారు. పట్టుకోవడము అంటే అనుష్ఠించడం. తెలుసుకుని ఉండడం వల్ల ప్రయోజనం ఉంటుందా అంటే తప్పకుండా ఉంటుంది. అసలు తెలియని వాడు ఏమిటి అనుష్ఠిస్తాడు? అనుష్ఠించలేడు. ఎప్పుడో అప్పుడు తెలిసిందనుకోండి అనుష్ఠానం వైపుకి పెడతాడు. కానీ ఎంత తెలుసుకున్నా అనుష్ఠించకుండా ఉండడం అనేటటువంటి పద్ధతి ఉందే, అది చాలా ప్రమాదకరం. లేదా ఇది ఇలా చెయ్యాలి, ఇలా చేస్తే అభ్యున్నతి సమకూడుతుంది, ఈ విషయం తెలుసు. కానీ ఆయన మాత్రం తెలుసుకున్న దాన్ని అనుష్ఠాన పర్యంతంలోకి తీసుకురాడు. అంటే వేదమును ప్రమాణముగా అంగీకరిస్తాడు. వేదమునందు చెప్పబడినటువంటి విషయములు చాలా గొప్పవి, వాటిని అనుష్ఠించడం చేత అభ్యున్నతిని పొందుతాము అని నమ్ముతాడు. కానీ అది ఎటువంటి నమ్మకం అంటే నోటి మాట నమ్మకం. అసలు యథార్థంగా అనుష్ఠించవలసినటువంటిదేదో దానికి ధర్మమని పేరు. అసలు మీతో నేను ఒక యథార్థం చెప్పాలి అంటే, చేసేటటువంటి సమస్త పూజలు, చదువుకునేటటువంటి వాంగ్మయం, చేసేటటువంటి దర్శనాలు, చేసేటటువంటి తీర్థయాత్రలు, ఇవన్నీ దేని కొరకు చేస్తారంటే అసలు పుణ్యమును మూటగట్టుకొనుట అన్న మాట వాడితే అది చాలా చాలా ప్రమాదకరమైనటువంటి కోణంలోకి వెళ్ళిపోతుంది ఒకానొక స్థితి ఎందు. ఎందుచేత అంటే పుణ్యమును మూట కట్టుకుంటే ఏమవుతుందంటే సుఖాన్ని అనుభవిస్తాడు ఏదో ఒక ప్రాణిగా. దానికి మనుష్య ప్రాణి అయి ఉండాలనేమీ సిద్ధాంతం లేదు. ఇప్పుడు ఏనుగులు చాలా ఉంటాయి. చాలా ఏనుగులున్నా ఒక ఏనుగు శ్రీరంగంలో ఉంటుంది, ఒక ఏనుగు తిరుచెందూరులో ఉంటుంది, ఒక ఏనుగు వెంకటాచలంలో ఉంటుంది. వెంకటాచలంలో ఉన్న ఏనుగుకి సర్కస్లో ఉన్న ఏనుగుకి తేడా లేదు, చాలా తేడా ఉంది. అది ఆ జన్మలో భగవంతుణ్ణి వహించగలిగినటువంటి అదృష్టాన్ని పొందింది కాబట్టి అదొక ప్రత్యేక ప్రాణిగా గుర్తింపబడుతుంది. ఒక గోశాలలో ఉన్న గోవుకి, ఒక రైతు పెంచుకుంటున్న గోవుకి తత్వతః తేడా లేదు, రెండూ పరదేవతా స్వరూపాలే. కానీ ఆయన దాని పాలతో వ్యాపారం చేస్తాడు. గోశాలలో ఉన్నటువంటి గోవు యొక్క పాలతో నిరంతరము ఈశ్వరుడు అభిషేకింపబడతాడు. అది పూజింపబడుతుంది, దాని పాల చేత అభిషేకిస్తారు. అది తనంత తానే శరీరాన్ని విడిచిపెడుతుంది. విడిచిపెట్టిన తరువాత భగవంతుడికి చూపించి కొంత ఉప్పు తీసుకొచ్చి భూమిని గొయ్యి తవ్వి అందులో ఆ శరీరాన్ని పెట్టి ఉప్పు వేసి కప్పేస్తారు. అది అలా అన్నీ శరీరాన్ని విడిచిపెట్టగలవు అని చెప్పడం చాలా కష్టం. అందుకని పుణ్యము అనుభవంలోకి రావడం రకరకాలుగా వస్తుంది. మనిషి ప్రధానంగా కోరవలసింది ఏది అంటే ధర్మమును అడగాలి. అది ఇంకెవ్వరూ అడగలేరు, ఏ ప్రాణికి అధికారం లేదు. ధర్మమన్న మాటకి అధికారము ఒక్క మనుష్యునకు మాత్రమే. నన్ను మీరు బాగా అర్థం చేసుకోండి ఈ విషయంలో. ఏది చెప్పినా, ఏది చేసినా, ఏది చదివినా, ఏది నేర్చుకున్నా, ఎక్కడికి వెళ్ళినా దాని ప్రభావము దేని మీద ఉండాలి అని అడిగారు. దాని ప్రభావము మనస్సు మీద ఉండాలి. మనస్సు మీద ప్రభావము లేకపోతే దాని వలన ప్రయోజనము ఏమీ ఉండదు అభ్యున్నతి పథంలో.